Hi friends, welcome back to my channel Dilse Yasmin అండి. ఈరోజు వంట సేమియా పాయసం అండి. సేమియా పాయసానికి కావాల్సిన పదార్థాలు ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను బాంబినో సేమియా తీసుకున్నానండి. మీకు కానీ సన్న సేమియా దొరికితే సన్న సేమియా కూడా తీసుకొని చేయొచ్చు. 1 కప్ ఆఫ్ షుగర్ తీసుకున్నాను. మీకు తీపి ఎక్కువ కావాలి అంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 4 టైప్స్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. మీ దగ్గర వేరే వెరైటీ డ్రై ఫ్రూట్స్ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. 2 యాలకులు తీసుకొని దంచి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక 10 బాదం గింజలు తీసుకొనేసి మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టి సన్నగా పౌడర్ చేసుకోవాలి. చూడండి ఇలాగా. ఈ పౌడర్ అనేది సేమియా పాయసంలో యాడ్ చేసినామంటే చాలా రిచ్ ఫ్లేవరు, చాలా టేస్టీగా తయారవుతుంది. అది పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 2 to 3 tablespoon of ghee తీసుకోవాలి. ఇక్కడ మీరు ఎంత డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటే అంత గీ ఎక్కువ పడుతుంది. సో దాన్ని చూసి మీరు గీ అనేది యాడ్ చేసుకోండి. మనం ఏవైతే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నామో అన్నీ సన్నగా తరుక్కొని ఇలా పక్కన పెట్టుకున్నవి ఇందులోకి యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత వీటిని మంచిగా ఆ గీలోనే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫ్రై చేసేటప్పుడు మంచిగా కలుపుతూ ఉండాలి, లేదంటే అవి మాడిపోతాయి. సో ఇలా గోల్డెన్ బ్రౌన్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అందులోకే మనమైతే ఏదైతే సేమియా తీసుకున్నామో వాటిని యాడ్ చేసి వాటిని కూడా గోల్డిష్ బ్రౌన్ వచ్చేంత వరకు ఇలాగా ఫ్రై చేసుకొని గ్యాస్ అనేది సిమ్ చేసుకొని పెట్టుకోవాలి. సిమ్ చేసుకున్న తర్వాత అందులోకి మనము ఇక్కడ నేనైతే 1 లీటర్ ఆఫ్ మిల్క్ తీసుకున్నానండి. మీరు ఎంత సేమియా తీసుకుంటే అంత మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలి. మిల్క్ అనేది బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను 1.5 గ్లాస్ మిల్క్ అనేది ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. తర్వాత మిగతా గ్లాస్ ఆఫ్ మిల్క్ యాడ్ చేస్తాను లాస్ట్లో, మీరు మళ్ళీ చూస్తారు. యాడ్ చేసిన తర్వాత ఇది మంచిగా కలుపుకొని ఇలాగా బాయిల్కి పెట్టాలండి. ఇది మనకి ఒక 7 to 8 minutes లేదంటే 10 మినిట్స్ మంచిగా బాయిల్ అవుతూ ఉంటుంది. బాయిల్ అయ్యేటప్పుడు మధ్య మధ్యలో లిడ్ ఓపెన్ చేసి చెక్ చేసి ఒకసారి అంటకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలాగా ఇలా బాగా బాయిల్ అయ్యి మీకు కన్ఫామ్గా సేమియా ఉడుకుంటుంది అని అనిపిస్తే అప్పుడు మీరు ఒక గెరిటతో కలిపినప్పుడు ఆ సేమియా తీసుకొని 2 వేళ్ళ మధ్యలో ప్రెస్ చేసి ఒకసారి చెక్ చేయండి. సో that మీకు సేమియా ఉడికిందో లేదో తెలుస్తుంది. మీరు కన్ఫామ్గా ఉడికిపోయింది అనేసి ఇలా తెలిసినప్పుడు అప్పుడు మనము ఇందులోకి ఏదైతే మనము బాదం పొడి తీసుకున్నామో మిక్సీ పట్టి ఆ బాదం పొడి ఇందులోకి యాడ్ చేయాలి. చూడండి ఇలాగా.
యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము షుగర్ యాడ్ చేయాలండి. స్టార్టింగ్లోనే షుగర్ అనేది యాడ్ చేసామంటే సేమియా ఉడకడానికి చాలా టైం పడుతుంది. అందుకనేసి సేమియా ఉడికాక అప్పుడు మనము షుగర్ అనేది యాడ్ చేస్తాము. ఇక్కడ మీకు ఎంత షుగర్ కావాలో మీ తీపిని బట్టి ఇక్కడ మీరు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు షుగరు యాడ్ చేశాను. యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనము కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని, ఒకవేళ గట్టిగా కావాలి అంటే ఇలానే పెట్టేయండి. లేదు మీకు కొంచెం పల్చగా కావాలి అంటే ఏదైతే మిల్క్ మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నామో రిమైనింగ్ మిల్క్, అది ఇందులోకి మనము యాడ్ చేసుకోవాలి. చూడండి, కొంచెం ఇలా 1 గ్లాస్ ఆఫ్ మిల్క్ మళ్ళీ నేను యాడ్ చేశాను, ఎందుకంటే నాకు అది కొంచెం థిక్ కన్సిస్టెన్సీ అనిపించింది కాబట్టి. యాడ్ చేసేసిన తర్వాత మళ్ళీ సేమ్ ప్రొసీజరు మంచిగా మిక్స్ చేసేసి ఒక 5 మినిట్స్ మంచిగా బాయిల్ వచ్చేంత వరకు సేమియాకి షుగర్ పట్టాలి. మనం ఏవైతే బాదం పప్పు వేసామో ఆ మిక్స్చర్ కూడా అంత పట్టాలి. పట్టేంత వరకు బాయిల్ చేసి ఒక 5 మినిట్స్ ఈ టెక్స్చర్ వచ్చాక ఆపేసి సర్వ్ చేసుకొని వేడివేడిగా తినడం అంతే.